సో దానికి చాలా ఆనందంగా ఉంది నాకు. కానీ కంటెంట్ కాదు, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఆనందంగా మాత్రమే ఉంది దానికి. అండ్ ఇప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామని ఆలోచిస్తున్నా అండి. ఈ OG సెప్టెంబర్ 25 వెళ్దాం బ్రదర్. ఫస్ట్ మిరాయి చూసి OGకి వెళ్దాం. బ్లడ్ బాత్ ఉంటుంది థియేటర్స్లో. బ్లడ్ బాత్కి అందరం రెడీగా ఉన్నాం OGలో. సో ఇలాంటి సినిమా, ఇలాంటి అంబిషియస్ సినిమా తీయాలంటే ఎప్పుడు దాని వెనకాల ఒక చాలా స్ట్రాంగ్ పిల్లర్ ఉండాలండి, ఒక ఎమోషనల్ సపోర్ట్ ఉండాలి. ఒక అంటే డబ్బు పెట్టడం అనేది చాలామంది చేయొచ్చేమో, కానీ నేను చాలా సినిమాలు చేసి వచ్చాను చిన్నప్పటి నుంచి. సో చాలామందితో నాకు అసోసియేషన్ ఉంది. అందులో నేను చూసిన one of the best producers Vishwa గారు. Thank you so much Vishwa sir for your passion towards cinema. విన్నపించుకుంటున్నాను, పైరసీని encourage చేయకండి. అది మా సినిమాకే కాదు, ఏ సినిమాకైనా. Please support the films in theatres only. మనం థియేటర్లను బతికించాలి, మన సినిమా ఇండస్ట్రీని మనం బతికించాలి, మనం ఇంటర్నేషనల్ ఫిలిమ్స్ తీయబోవాలి. రేపొద్దున I'm very very confident అండి. నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. రేపు రాబోతున్న సినిమాలు OG కానీ, కాంతారా 2 కానీ, కల్కి 2 కానీ, SSRMB కానీ, ఈ సినిమాలు అన్నీ వచ్చిన తర్వాత, అల్లు అర్జున్ గారు, అట్లీ గారి సినిమా కానీ, ఈ సినిమాలన్నీ వచ్చిన తర్వాత మనం కూడా ఇంటర్నేషనల్ ఆడియన్స్ దగ్గర రీచ్ అవ్వబోతున్నాము. రేపొద్దున మనందరికీ ఒక మాలాంటి యంగ్ యాక్టర్స్ కూడా ఒక పాత్ ఈజీగా ఇంటర్నేషనల్ ఆడియన్స్ దగ్గరికి వెళ్ళడానికి క్రియేట్ అవుతుంది. దానికి ముందు మెట్టు మన తెలుగు ఆడియన్స్, మన థియేటర్స్ ఇక్కడి నుంచి బయలుదేరాలి. సో దయచేసి మీరందరూ సినిమాని థియేటర్స్లో మాత్రమే చూడండి, ఎంకరేజ్ చేయండి. Thank you, thank you. Dialogue చెప్తాను బ్రదర్. నన్ను ఎప్పుడూ చూడని కళ్ళు నన్ను నమ్ముతున్నాయి, నాతో ఇక్కడ లేని నా తల్లి నన్ను నమ్ముతుంది, ఇక నేను నమ్మటమే మిగిలింది. Thank you. అందరూ తప్పకుండా సెప్టెంబర్ 12th మీ పిల్ల పాపలతో, పేరెంట్స్తో, అందరితో థియేటర్కి రండి. అందరూ తప్పకుండా థియేటర్కి రండి. ఈ వేదికగా ఒక విషయం చెప్పబోతున్నా మీ అందరికీ. ఈ సినిమా మోస్ట్ అఫోర్డబుల్ ప్రైజెస్కి మీరు థియేటర్లో చూడబోతున్నారు. ఆల్ ప్లేసెస్లో చాలా చాలా తక్కువ ధరలకే మీరు ఈ సినిమాని చూడబోతున్నారు. ఏ రకమైన టికెట్ ప్రైజెస్ పెంపు లేదు. సో దానికి ఎంకరేజ్మెంట్ మీరు ఇచ్చి మా ప్రొడ్యూసర్స్ అందరికీ ప్రూవ్ చేయాలి. సో ఇది నేను విశ్వ గారిని ఇబ్బంది పెట్టి మా డిస్ట్రిబ్యూటర్స్ అందరినీ ఇబ్బంది పెట్టి మేము తీసుకున్న కాల్ ఇది. మీ అందరూ చాలా తక్కువ ధరలకి మిరాయి సినిమాని థియేటర్లో చూడబోతున్నారు. కేవలం దాని వెనకాల ఒకే ఒక ఇంటెన్షన్ ఏంటంటే, ఒక ఫుల్ ఫ్యామిలీ ఫిలిం తీసాము. అలాంటి ఒక ఫ్యామిలీ ఫిలింకి మొత్తం ఫ్యామిలీ అంతా వచ్చి చూడాలి. ఈ సినిమాలో ఇందాక నేను చెప్పినట్టే, మళ్ళీ మళ్ళీ చెప్పినట్టే, ఎమోషన్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, అడ్వెంచర్ ఉంటుంది, ఒక కొత్త వరల్డ్ ఉంటుంది. మీకు కావాల్సిన చిన్నపాటి డివోషన్ ఉంటుంది. దాంతోపాటు ఒక రెండు సర్ప్రైజులు దాచి ఉంచాం, అది మాత్రం ఎవరికి తెలీదు. ఆ సర్ప్రైజ్లు ఎవరో కూడా ఎవరికి తెలీదు. సో అవి కూడా ఉంటాయి. సో అందరూ తప్పకుండా థియేటర్కి వచ్చి సినిమాని చూడండి. ఆఖరిగా శ్రేయస్ మీడియా వాళ్ళకి thank you, thanks a lot for arranging everything and being on our side. And ఇందాక ఏవి కూడా చాలా బాగుందండి. Thank you scene గారు, thank you Lakshmi గారు అండ్ సుమ గారు. Thank you ma'am, thank you for doing this. మీరు ఎంత బిజీగా ఉన్నారో నాకు తెలుసు. సుమ గారు ఎంత బిజీగా ఉన్నారో నాకు ఎలా తెలుసు అంటే, ఆవిడున్న ప్రతి ప్లేస్లో నేను కూడా తిరుగుతూ ఉన్నాను, <laughs> వేరే వేరే సిటీలు, వేరే వేరే కంట్రీలు. So thank you everybody. Please do come to theatres on September 12th.
Thank you, thank you so much Teja Sajja. And Manchu Manoj గారిని కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఒక్క నిమిషం తేజ, తేజ ఒక్క నిమిషం. ఆ పుస్తకం ఇందాక చెప్పింది ఆ పుస్తకం కాదన్నారు కదా, యాక్చువల్లీ ఇంకో పుస్తకం దొరికింది. అమ్మా పుస్తకం తీసుకురండి.